Smee Creations. కట్టుతీగతో black crystals and micro plated round balls కలిపి నెక్లెస్ చేయుట. కట్టుతీగతో black crystals and micro plated round బాల్స్తో కలిపి నెక్లెస్ చేయుటకు కావలసిన మెటీరియల్: ట్వంటీ ఎయిట్ గేజ్ కట్టుతీగ, one point nine mm black crystals, one point four mm microplated round balls. L'Oreals తయారు చేసేందుకు వాడబడే కొత్తిమీర wire, three rings white stones small locket, small back chain with hook, six step straight nose plier, cutter. కట్టుతీగని cut చేసినప్పుడు మిగిలిన వైర్ని తగలకుండా లేక గుచ్చుకోకుండా లోపలికి ప్రెస్ చేయడానికి ఉపయోగించే స్ట్రైట్ పాయింటెడ్ నోస్ ప్లయర్. కట్టుతీగని చుట్టడానికి ఒకటి, రెండు చుట్టేటప్పుడు పట్టుకోవటానికి ఒకటి ఉపయోగించే స్ట్రైట్ నోస్ ప్లేయర్స్ రెండు. ఇప్పుడు కట్టుతీగతో black crystals and micro plated round balls కలిపి నెక్లెస్ తయారు చేద్దాం. కట్టుతీగని ఒకదాన్ని తీసుకుని దాన్ని స్ట్రైట్ నోస్ ప్లేయర్తో ఇలా పట్టుకొని మళ్ళీ స్ట్రైట్ నోస్ ప్లేయర్ని ఇలా పక్క తిప్పుకొని ఈ వైర్ని ఇలాగా మూడు రౌండ్లు చుట్టుకోవాలి. చుట్టుకొని ఇక్కడ ఎక్స్ట్రా ఉన్న వైర్ని ఎప్పటికప్పుడు ఇలా కట్ చేసుకోవాలి. అదే వైర్లోనికి ఇప్పుడు ఒక బ్లాక్ క్రిస్టల్ని ఇలా ఎక్కించుకోవాలి. తర్వాత ఒక మైక్రోప్లేటెడ్ రౌండ్ బాల్ని ఎక్కించుకోవాలి. తర్వాత మళ్ళీ ఒక బ్లాక్ క్రిస్టల్ని ఇలా ఎక్కించుకోవాలి. ఇప్పుడు దీన్ని మళ్ళీ స్ట్రైట్ నోస్ ప్లేయర్తో ఇలాగ తిప్పుకొని నోస్ ప్లేయర్ని పక్క తిప్పుకున్న తర్వాత ఇక్కడ వైర్ని మళ్ళీ మూడు రౌండ్లు ఇలా చుట్టుకోవాలి. చుట్టుకున్న తర్వాత ఇక్కడ ఎక్స్ట్రా ఉన్న వైర్ని ఎప్పటికప్పుడు ఇలా కట్ చేసుకోవాలి. ఇలా వస్తుంది. ఇప్పుడు దీన్నే మళ్ళీ ఇంకోటి తయారు చేసి దీన్ని లింక్ చేసుకుంటూ మనకి ఎన్ని కావాలో అన్నీ తయారు చేసుకుని నెక్లెస్ని తయారు చేసుకోవాలి. ఇప్పుడు ఇంకో కట్టుతీగను తీసుకొని స్ట్రైట్ నోస్ ప్లేయర్ ఇలా పట్టుకుని తీగలా పక్కకు ఉంచి నోస్ ప్లేయర్ని పక్క తిప్పుకొని ఈ వైర్ని కొద్దిగా సైడ్కి పెట్టుకోవాలి. ఇలా సైడ్కి పెట్టిన వైర్ దాంట్లోకి ఇందాక తయారు చేసిన బ్లాక్ బీడ్స్ని ఎక్కించుకుని మళ్ళీ ఇక్కడ ఈ వైర్ని ఇలాగా మూడు రౌండ్లు తిప్పుకోవాలి. ఇలా తిప్పుకున్న తర్వాత ఇక్కడ ఎక్స్ట్రా ఉన్న వైర్ని కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసిన తర్వాత మళ్ళీ ఇదే వైర్లోనికి ఒక ఒక బ్లాక్ క్రిస్టల్ని మళ్ళీ ఒక మైక్రో ప్లేటెడ్ రౌండ్ బాల్ని, తర్వాత మళ్ళీ ఒక బ్లాక్ క్రిస్టల్ని ఇలా ఎక్కించుకోవాలి. ఇలా ఎక్కించుకున్న తర్వాత మళ్ళీ స్ట్రైట్ నోస్ ప్లేయర్తో ఇక్కడ వైర్ని పట్టుకొని ఇలా పక్క తిప్పుకొని ఇక్కడ మూడు రౌండ్లు వేసుకుని మళ్ళీ ఎక్స్ట్రా ఉన్న వైర్ని ఇలా కట్ చేసుకోవాలి. కట్ చేసిన తర్వాత ఇలాగ ఒకదాని ఒకటి ఇలా లింక్ చేసుకోవాలి. ఇలా మనకి ఎన్ని కావాలంటే తయారు చేసుకుని లింక్ చేసుకుని లాకెట్ కానీ ఏదైనా ఎక్కించుకుని నెక్లెస్ని తయారు చేయడం కంప్లీట్ చేసుకోవాలి. Seventeen inches black crystal necklace, seventeen inches black crystal necklace, price rupees three hundred and fifty only.
Seventeen inches black crystal necklace price rupees three hundred and fifty only. Seventeen inches black crystal necklace. ఈ ఛానల్లోని వీడియోస్లో చూపించిన ఏ necklace, chain or any item customize చేసి ఇవ్వబడును. కస్టమైజ్ చేసినందుకు సపరేట్గా కాస్ట్ చేయబడును. Contact WhatsApp number seven four one six two one nine double four six. Smee Creations.
Price is negotiable.
Please like, comment, share, subscribe Smee Creations. Thanks for watching Smee Creations.